ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. శని భగవానుడు చెప్పిన ఈ రెండు మాటలు ఒక్కసారి వింటే చాలు, కటిక పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు. అయితే శని భగవానుడు చెప్పిన ఆ రెండు మాటలు ఏంటి, అలాగే శని భగవానుడి యొక్క చరిత్ర ఏంటి, శని భగవానుణ్ణి చూసి అందరూ ఎందుకు భయపడుతూ ఉంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందూ పురాణాల ప్రకారం శనిదేవుణ్ణి కర్మ న్యాయాధిపతిగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో అతి చిన్న గ్రహం శనిగ్రహమే. అందరికంటే నెమ్మదిగా ప్రయాణించేది కూడా ఈ గ్రహమే. మనలో చాలా మంది శనిదేవుడి పేరు చెబితే చాలా భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతారు. జ్యోతిష్యం ప్రకారం మకరం, కుంభరాశులకు శనిదేవుడే అధిపతిగా ఉంటాడు. హిందూ మత గ్రంథాల ప్రకారం సూర్యదేవుడికి ఇద్దరు కుమారులు, శని, యమ. వీరిద్దరిలో యమ చాలా అందంగా ఉండేవాడు. శని మాత్రం వికారమైన రూపంలో నల్లగా కనిపించాడు. దీంతో శనిదేవుడంటే సూర్యుడు కూడా ఇష్టపడేవాడు కాదు. తనను కుమారుడిగా గుర్తించటానికి కూడా నిరాకరించాడు. సూర్యదేవుడి ప్రతికూల ప్రభావం కారణంగా శనిదేవుణ్ణి అందరూ విస్మరించారు. దీంతో శనిదేవుడు కూడా తండ్రి ద్వేషం కారణంగా తన స్వభావాన్ని చాలా తీవ్రంగా మార్చుకున్నాడు. అయితే శని భగవానుడు అత్యంత శక్తివంతంగా మారాడు. ప్రసిద్ధమైన శక్తి కర్మలను నియంత్రించే సామర్థ్యాన్ని సంపాదించాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలా శనిదేవుడే బాధ్యత వహిస్తాడు. అందుకే ఎవరైతే కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలు కలిగి ఉంటే కనుక వారికి శుభ ఫలితాలను శనిదేవుడు ప్రసాదిస్తాడు. ఇవేమీ లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. శనిదేవుడు క్రమశిక్షణ, స్వీయ నియంత్రణతో సంబంధాన్ని కలిగి ఉంటాడు. స్వీయ క్రమశిక్షణ సూత్రాలను అనుసరించేవారు శనిదేవుడి ప్రతికూల ప్రభావాల నుండి తప్పించుకోవచ్చు. అంతేకాదు, సంతోషకరమైన జీవితాన్ని కూడా గడపవచ్చు. ఈ విషయంలో శనిదేవుడు చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తాడు. శనిదేవుణ్ణి భయంకరంగా భావించినప్పటికీ ఎవరైతే క్లిష్ట పరిస్థితుల్లో ఉంటారో వారిని శనిదేవుడు రక్షించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. ఎవరైతే శని చాలీసా పఠిస్తారో, తన బోధనలను అనుసరిస్తారో వారి జీవితంలో శని ప్రభావాన్ని తగ్గిస్తాడు. అంతేకాదు, సానుకూల శక్తులను ఆకర్షించేలా చేస్తాడు.
శనిదేవుణ్ణి చాలామంది ఎక్కువ కోపం కలవాడిగా, అలాగే శిక్షించే దేవుడిగా పరిగణిస్తారు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే శనిదేవుడి కోపం వెనక కూడా ఒక భావోద్వేగ కారణం ఉంది. శనిదేవుడి కోప స్వభావానికి తన తండ్రి కూడా ఒక కారణమని శాస్త్రాల్లో పేర్కొనబడింది. శనిదేవుడి తల్లి పేరు ఛాయాదేవి. ఆమె గర్భం దాల్చినప్పటి నుండి శివుని గురించి కఠోర తపస్సు చేసేది. ఈ కారణంగా ఆమె గర్భధారణ సమయంలో తన ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోలేకపోయింది. అదే సమయంలో శనిదేవుడు జన్మించాడని, పోషకాహార లోపం వల్ల ఆయన ముదురు రంగు చర్మంతో పుట్టాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ కారణంగా శనిదేవుణ్ణి కొడుకుగా అంగీకరించేందుకు ఛాయాదేవి భర్త సూర్యుడు కూడా అంగీకరించలేదు. ఆ తర్వాత తన తప్పును గ్రహించి శనిదేవుణ్ణి తన కొడుకుగా స్వీకరించాడు. అప్పట్నుంచి శనిదేవుడికి నలుపు రంగు చాలా ప్రీతిపాత్రమైందిగా భావిస్తారు. మీరు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే శనివారం నాడు నల్లని దుస్తులు ధరించండి. ఇందులో నల్లని చొక్కా లేదా నలుపు ప్యాంటు ఉండవచ్చు. మహిళలు నలుపు రంగు సూట్లు లేదా సల్వార్లు కూడా ధరించవచ్చు. ఒకవేళ నల్లని దుస్తులు లేని క్రమంలో కనీసం జేబులో రుమాలైనా సరే నలుపు రంగుది వాడటం మేలు. ఎందుకంటే శనివారం నలుపు రంగు దుస్తులు ధరించిన వారికి శనిదేవుడు ప్రసన్నమవుతాడు. శనిదేవుడికి తప్ప మరే దేవుడికి పూజలో నలుపు రంగు బట్టలు ధరించకూడదు. శనిదేవుణ్ణి పూజించేటప్పుడు నల్ల నువ్వులు, నల్ల శనగలు, ఇనుప వస్తువులు సమర్పిస్తారు. దీంతో పాటు శనివారాల్లో నల్ల రంగు వస్తువులను నిరుపేదలకు అందజేసేవాళ్లు కూడా ఉన్నారు. వీటిలో నల్ల నువ్వులు, నల్ల శనగలు, ఆవాల నూనె కూడా శనివారం దానం చేయవచ్చు. శనిదేవుణ్ణి ఆరాధించే సమయంలో పరిశుభ్రత పట్ల పూర్తి శ్రద్ధ వహించాలి. ఇలా చేయకపోతే శనిదేవుడికి చాలా కోపం వస్తుంది. అలాగే శనిదేవుణ్ణి పూజించే సమయంలో రాగి పాత్రలను ఉపయోగించకుండా జాగ్రత్త వహించాలి. వాస్తవానికి రాగి సూర్యుడి లోహంతో తయారు చేయబడింది. శనిదేవుడికి పూజ చేసే సమయంలో రాగి పాత్రలను వాడితే శనిదేవుడి ఆగ్రహానికి గురవ్వక తప్పదు. అంతేకాకుండా శనిదేవుడికి ఎరుపు రంగుకు సంబంధించిన వస్తువులను కూడా సమర్పించకూడదు. శనిదేవుడు నలుపు రంగు తప్ప మరే రంగును ఇష్టపడరు. శని దోషం పోవాలంటే శనివారం నాడు రావి చెట్టు వేరుకు పంచదార, నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేసిన తర్వాత చెట్టుకు 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. శని దోషం పోవాలంటే మంగళవారం నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. శనిదేవుడి ఆగ్రహాన్ని దూరం చేసుకోవాలంటే శివుణ్ణి పూజించాలి. పూజా సమయంలో ప్రతిరోజు శివుడి సహస్రనామం లేదా శివుడి పంచాక్షర మంత్రాన్ని జపించాలి. శని దోషం పోవాలంటే ఖచ్చితంగా ఇంట్లో సమీ మొక్కను నాటండి. ఇలా చేయటం వల్ల ఆ వ్యక్తికి ఎంతో మేలు జరుగుతుంది. శనిదేవుడి యొక్క అనుగ్రహం వారిపై ఖచ్చితంగా ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే శనిదేవుని స్థానం బలంగా ఉంటుందో వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. శనిదేవుడి యొక్క మద్దతుతో మీరు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అంతేకాదు, శనిదేవుని అనుగ్రహంతో జీవితంలో సంతోషం, సంపద, గౌరవం, శ్రేయస్సు పెరుగుతుంది.
శనిదేవుణ్ణి పూజించే సమయంలో స్వామివారి కళ్ళల్లోకి నేరుగా చూడకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే శనిదేవుడి కళ్ళల్లోకి నేరుగా చూస్తే ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవలసి ఉంటుంది. పురాణాల ప్రకారం శనిదేవుడు చిత్రరథ అనే గంధర్వుడి కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఆయన ఓ రోజు కృష్ణుణ్ణి పూజిస్తూ తన భార్యను పట్టించుకోవటం మర్చిపోయాడు. దీంతో కోపం తెచ్చుకున్న తన భార్య తనను ఎప్పుడూ ప్రేమగా చూడలేదని శపించింది. ఇక నుంచి మిమ్మల్ని చూసేవారు అనేక రకాల ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవలసి ఉంటుందని శపించింది. ఈ కారణంగా శనిదేవుని దృష్టి దోషంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా శనిదేవుణ్ణి నేరుగా కళ్ళల్లోకి చూడకూడదు. అలాగే ముఖ్యంగా శనిదేవుడు చెప్పిన మాటల గురించి చూసినట్లయితే ఎవరైతే ద్వేషాన్ని, స్వార్థాన్ని కలిగి ఉంటారో, తమ సంతోషాన్ని తామే చూసుకుంటారో అటువంటి వారి యొక్క జీవితంలో వారు శుభ ఫలితాలకు బదులుగా అశుభ ఫలితాలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే ఎవరైతే తమకు ఉన్న దాంట్లో తమ శక్తి మేరకు దాన ధర్మాలు చేస్తారో, అవసరాల్లో ఉన్నవారికి బాధల్లో సహాయం చేస్తారో వారిపైన భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఆ శని ఆశీస్సులు కూడా ఖచ్చితంగా ఉంటాయని శనిదేవుడు చెప్పాడు. శనిదేవుడు చెప్పినటువంటి ఈ రెండు మాటలను ఎవరైతే వింటారో వారి జీవితంలో ఇక దేనికి కొదువ అనేదే ఉండదు. కటిక పేదవాడు కూడా ఖచ్చితంగా ధనవంతుడు అవుతాడు. చూశారు కదండి, శనిదేవుణ్ణి ఎందుకు అందరూ దుష్ఫలితాలను ఇచ్చే దేవుడిగా పరిగణిస్తారు. అలాగే శనిదేవుడి ఆశీస్సులు ఉంటే ప్రజలు ఎటువంటి సుఖ సంతోషాలను పొందగలుగుతారు. అలాగే శని భగవానుడు చెప్పినటువంటి రెండు మాటలు ఏంటి? ఆ రెండు మాటలను మనం తూచా తప్పకుండా పాటించడం ద్వారా ఎటువంటి పురోగతిని మనం సాధించగలుగుతాం? ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.